Hi hello friends, welcome to my channel. ముందుగా కొత్తగా చూస్తున్నట్టు వారందరికీ కూడా స్వాగతం చెప్తూ, మనం ఈ వీడియోలో డ్రాయింగ్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మరియు టైలరింగ్, ఎంబ్రాయిడరీ వీటికి సంబంధించినటువంటి 42 రోజుల ట్రైనింగ్ ఎప్పుడెప్పుడు అని మనం ఎదురు చూస్తున్నాం. అది ఈరోజు రానే వచ్చేసింది. ఈ TCC 42 రోజుల సమ్మర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంది, అది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, దీనికి ఏమైనా ఫీజు ఉంటుందా, దానికి వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏమేమై అనేది ఈ వీడియోలో చూద్దాం. చూసారుగా, ఈ వీడియోలో చూస్తున్నట్టుగా మనకు గూగుల్లోకి వెళ్ళి BSc Telangana gov.in కొట్టగానే ఇట్లా బ్లూ కలర్లో వస్తుంది. ఇది రాగానే మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ trending న్యూ అని చెప్పేసి ఇందులో press note for TCC 42 days summer training course May June 2025 అని వచ్చింది కదా. అది ఫస్ట్లో న్యూ ఈరోజు వచ్చింది కాబట్టి ఫస్ట్లో కనబడుతుంది. అది క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకసారి చూసినట్టయితే Office of the Director of Government Examination Telangana Hyderabad press note అనేది ఈ విధంగా వస్తుంది. ఇందులో ఏముందనేది ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. It is hereby notified that the technical teacher certificate 42 days summer training course will be conducted at Hyderabad, Hanamkonda, Nizamabad, Nalgonda and Karimnagar. ఇది మనకు తెలంగాణ రాష్ట్రంలో 5 చోట్ల 42 రోజుల సమ్మర్ ట్రైనింగ్ టీటీ సంబంధించి 5 చోట్ల మాత్రమే ఉంటుంది. అది హైదరాబాద్, హనుమకొండ, నిజామాబాద్, నల్గొండ అండ్ కరీంనగర్. ఎప్పటి నుంచి అంటే 1 మే 2025 నుండి 11 జూన్ 2025 వరకు ఈ విధంగా సమ్మర్ ట్రైనింగ్ కోర్స్ అనేది ఉంటుంది. ఈ 5 డిస్ట్రిక్ట్లో మాత్రమే ఉంటుంది. The candidates who seek admission should have completed 18 years of age and not crossed 45 years on 17/4/2025. దీనికి కావాల్సినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఏండ్లు నిండి ఉండాలి మరియు 45 ఏండ్లు లోపు ఉండాలి. ఎప్పటి వరకు అంటే 17/4 అంటే 17 ఏప్రిల్ 2025 వరకు 18 సంవత్సరాలు నిండి ఉండాలి మరియు 45 సంవత్సరాల లోపు ఉండాలి. పైబడిన వారు not eligible. మరియు ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. దానితో పాటుగా ఈ దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ సంబంధించి ఏ గ్రేడ్ అయినా సరే, డ్రాయింగ్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, ఆర్ట్ క్రాఫ్ట్, వుడ్, టైలరింగ్ ఏదైనా కూడా లోయర్ పాస్ అయి ఉండాలి, లేదా హయ్యర్ కూడా పాస్ అయి చేసుకోవచ్చు. మొత్తానికి ఈ విధంగా క్వాలిఫికేషన్ అనేది ఇందులో ఇవ్వడం జరిగింది. మరియు మన ట్రేడ్ వచ్చేసి టీసీసీకి ఈ lower grade technical certificate course ఏదైతే చేశామో అది ఒరిజినల్ మెమో ఉంటే ఒరిజినల్ మెమో, లేదంటే మన నెట్ నుంచి తీసుకున్నటువంటి మెమో ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ ఇవే కాకుండా SBTET TG Hyderabad or national trade certificate issued by ITI. ITI చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ ట్రైనింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే National Handloom Weaving of certificate issued by the Department of Industries and Commerce or certificates in music, Telugu University వాళ్ళ నుంచి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉన్నా కూడా ఈ టీసీసీ సంబంధించి 42 రోజుల ట్రైనింగ్ చేయడానికి అవకాశం ఉంది. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్ కార్డు ఫామ్ కూడా మనకు నెట్లోనే ఉంది. ఈ వీడియోలో కూడా లాస్ట్లో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి లింక్స్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంచడం జరిగింది. ఇక్కడ కూడా మీరు గమనించినట్టయితే ఈ ఫామ్ ఫిలప్ చేసి మనము 5 డిస్టిక్లు పైన చూపించుకున్నాం కదా, ఆ పైన చూపించినటువంటి 5 డిస్టిక్లో DO ఆఫీస్లోకి వెళ్ళి 17/4/2025 తర్వాత మాత్రమే, ఆ రోజు మాత్రమే పోయి ఇవ్వాల్సి ఉంటుంది. వేరే స్టేట్ వాళ్ళు కూడా చేసుకోవడానికి అవకాశం ఉందా అంటే ఉంది. కాకపోతే దానికి సంబంధించినటువంటి రెసిడెన్స్ మరియు ఎంఆర్ఓ వాళ్ళకి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకొని ఉండాలి. ఈ అడ్మిషన్ వచ్చేసి 17/4/2025 నుండి 29/4/2025 వరకు అవకాశం ఉంది. మన గూగుల్లోకి వెళ్ళి bsetelangana.gov.in అని టైప్ చేసి ఎంటర్ చేసినట్టయితే మనకి ఈ వీడియోలో చూపించినట్టుగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ నెక్స్ట్ పేజ్లో బిఎస్సి తెలంగాణ ఇలా బ్లూ కలర్లో ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇలా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో లెఫ్ట్ సైడ్లో మనకి బ్లూ కలర్లో న్యూ అని చెప్పేసి కనబడుతున్నాయి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇందులో ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ ఇట్లా ప్రతిదీ గౌట్ ఏ నోటిఫికేషన్ ఉన్నా దీంట్లో వస్తుంది. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, TTC 42 days summer training course admission card May June June అని చెప్పేసి అది ఫామ్ ఉంది. ఆ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలనేది ఇందులో ఇచ్చిండు. ఒకసారి ఆ ఫామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆ ఫామ్ కూడా ఏ విధంగా ఫిల్ చేయాలి అనేది చాలామందికి డౌట్స్ ఉన్నాయి, దాని గురించి ఇప్పుడు చూద్దాం. మొదటగా Office of the Director of Government Examinations Telangana Hyderabad. ఇక్కడ అడ్మిషన్ నెంబర్ ఉంది చూడండి, రైట్ సైడ్లో 3 బాక్సులు, అది వాళ్ళు నింపిస్తారు. నెక్స్ట్ అది మనం ఖాళీగానే వదలాల్సి ఉంటుంది. Technical teacher certificate course 42 days summer training course May June 2025. Training centre, మనం ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ చేయాలనుకుంటున్నామో అక్కడ సెంటర్ నేమ్ వేయాలి. Admission card in with trade, ఏ ట్రేడ్లో మీరు చేసినటువంటి కోర్సు టైలరింగా, డ్రాయింగా, మ్యూజికా, వుడ్ వర్కా ఇక్కడ వేయాలి. Medium Telugu medium, English medium, Hindi, Urdu అది రాసేసుకోవాలి. Name of the candidate as per SSC, ఎస్ఎస్సిలో ఉన్నటువంటి నేమ్ యాజ్ it ఈజ్గా క్యాపిటల్ లెటర్ రాయాల్సి ఉంటుంది. Father name, date of birth, sex male female, qualification academic year 10th, roll number, ఎప్పుడు పాస్ అయినాం అది కూడా రాయాలి. టెక్నికల్ క్వాలిఫికేషన్ మీరు లోయర్ అయితే లోయర్ రాయాలి, హైయర్ అయితే హైయర్ రాయాలి, ఇంకా బీఎఫ్ఏ ఎంఎఫ్ఏ అయితే రాయాలి. Next residential address, door number, village, mandal, district, pin code, contact number కూడా రాయాలి. సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. అడ్మిషన్ ఎస్ are no వాళ్ళు చేస్తారు. ప్లేసు, డేటు ఇదంతా ఆఫీస్ వాళ్ళు నింపేస్తారు. ఈ కింది signature of the chief instructor TCC ఇది ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేస్తారు. కింద సిగ్నేచర్ ఆఫ్ the candidate అనే చేయాలా, మీరు సైన్ చేసి DO ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. అట్లానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా DO ఆఫీస్లో కలవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ కోర్సుకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంది, ఏజ్ లిమిట్ ఉందా అనేది ఇప్పుడు చూసినట్టయితే లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ఈ ప్రెస్ నోట్ ఇవ్వలేదు. లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే అదే bsc.telangana.gov.inలో ఎంటర్ చేసి ఇలా బ్లూ కలర్ లెఫ్ట్ సైడ్లో వచ్చినటువంటి కిందికి స్క్రోల్ కిందికి TTC 2024 press note అని ఉంటుంది, టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సు. అక్కడ ఎంటర్ చేసినట్టయితే వీడియోలో చూసినట్టుగా మీకు లాస్ట్ ఇయర్ ప్రెస్ నోట్ అనేది కనబడుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బ్లూ కలర్లో కనబడుతుంది చూడండి ఇవన్నీ. ఇందులో మనకి TTC ఇగో application form 2024 press note, అది ప్రెస్ నోట్ కాడ ఎంటర్ చేస్తే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇది ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే దీంట్లో క్వాలిఫికేషన్ ఏంది, ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయి, ఎన్ని రోజులు ఉంటుంది, దానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏమేమి పెట్టాలనేది అన్నీ ఉన్నాయి. ఇందులో చూడండి, technical certificate course 42 days summer camp ఉంటుంది. ఇది హైదరాబాద్, హన్మకొండ, నిజామాబాద్, నల్గొండలో మరియు కరీంనగర్లో కూడా ఉంటుంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది మనకు ప్రెస్ నోట్ ఇంకా రాలేదు, అది అప్డేటు తెలిసిపోతుంది తొందరలోనే. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా ఈ మన వీడియో చూసినట్టయితే వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేయండి, మిగతా అందరికి కూడా అప్డేట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాలు నిండి ఉండాలి మరియు 45 సంవత్సరాల వరకు పూర్తి చేసి ఎస్ఎస్సి ఇవన్నీ పూర్తి చేసి ఉండాలి. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ వచ్చేసి ఎస్ఎస్సి కంపల్సరీగా ఉండాలి, అది ఓపెన్ కానీ రెగ్యులర్ కానీ అయితేనే ఈ కోర్సుకి ఎలిజిబుల్. అట్లనే 18 సంవత్సరాలు కూడా నిండి ఉండాలి, ఎస్ఎస్సి పూర్తి చేసి ఉండాలి. అట్లనే హ్యాండ్లూమ్ వేవింగ్ సంబంధించి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉన్నా కూడా మరియు తెలుగు యూనివర్సిటీ ఈక్వలెంట్ సర్టిఫికేట్స్ ఉన్నా కూడా ఈ కోర్స్ చేయడానికి ఎలిజిబుల్. ఈ విధంగా టీటీసీకి సంబంధించినటువంటి సమాచారం. ఇంకా మీకు పూర్తి సమాచారం కావాలనుకుంటే www.bsctelangana.gov.in సంప్రదించినట్టయితే అందులో పూర్తి సమాచారం మనకు తెలుస్తుంది. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో మెసేజ్ చేయగలరు. దానికి వీలైనంత వరకు సమాధానాన్ని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా ఫామ్ ఫిలప్ చేసి ఈ ఫామ్కి ఆధార్ కార్డ్ మరియు మీరు ప్రీవియస్ పాస్ అయినటువంటి లోయర్ అయితే లోయర్, హయ్యర్ అయితే హయ్యరు, వాటికి సంబంధించినటువంటి నెట్కి సంబంధించినటువంటి మెమోస్ ఉంటే కూడా పెట్టచ్చు. మేము మొన్ననే లోయర్ చేసాము, మాకు ఇంకా ఒరిజినల్ మెమో రాలేదని చెప్పేసి కూడా డౌట్స్ అడగడం జరిగింది. మీరు నెట్ నుంచి తీసుకున్నటువంటి జిరాక్స్ కాపీ కూడా పెట్టచ్చు. మిగతా మీ దగ్గర ఉన్న మెమోస్ అన్నీ కూడా జిరాక్స్ పెడితే సరిపోతుంది. ఫామ్లో పాస్ ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది, సైన్ పెట్టాలి కంపల్సరీగా. ఇది నెక్స్ట్ DO ఆఫీస్కి వెళ్తే అక్కడ మీకు నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది లాస్ట్ డేట్ ఇప్పుడు మనకు ప్రస్తుతానికైతే ఇవ్వలేదు. ఇది లాస్ట్ ఇయర్ ప్రెస్ నోట్ మీకు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, అన్నీ రెడీ చేసుకొని DO ఆఫీస్కి వెళ్ళండి. All the best. Thank you for watching.